నమస్తే అండి, నేను రోజా. సోషల్ మీడియాలో కొంతమంది సైకోల వికృత రూపం నెక్స్ట్ లెవెల్కి అయితే వెళ్ళిపోయింది. pawan kalyan గారిని ఆయనకు సంబంధించినటువంటి కుంభమేళ ఫోటోలు ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి సందర్శించిన నేపథ్యంలో దానికి సంబంధించి మార్పులేసిన ఫోటోలు సోషల్ మీడియా వ్యాప్తిగా చెందడంతో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు కొంతమంది పోలీస్ స్టేషన్కి వెళ్ళగా ఆ కేసుని తీసుకున్నారు, కట్టినారు, వాళ్ళ మీద చర్యలు తీసుకునేదానికి సిద్ధమయ్యారు. ఇదొకటి. ఇక రెండోది ఏంటంటే మెగాస్టార్ ఫ్యామిలీ. ఇంకా ఎవరైతే అంజనమ్మ గారు ఉన్నారో, chiranjeevi గారి తల్లి, pawan kalyan గారి తల్లి ఎవరైతే ఉన్నారో ఆమెకు సంబంధించినటువంటి హెల్త్ ఇష్యూ అసలు chiranjeevi గారు వచ్చి బయట పెట్టలేదు, pawan kalyan గారు వచ్చి బయట పెట్టలేదు. అదేదో వాళ్ళ ప్రైవేట్ సంబంధించి చూసుకుంటే ఆమెకి ఏదో అనారోగ్య సమస్యలు ఉన్నాయి, అదైపోయింది ఇదైపోయింది అని చెప్పేసి సోషల్ మీడియాలో కొన్ని రకాల పుకార్లు సృష్టించడంతో మెగాస్టార్ chiranjeevi గారు రంగంలోకి దిగాల్సిన పరిస్థితి, ట్విట్టర్ వేదికగా క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన పరిస్థితి. అది సోషల్ మీడియా లేదు, మెయిన్ స్ట్రీమ్ మీడియా లేదు. మరి కొన్ని అయితే కనుక వాళ్ళ వ్యూవర్షిప్ కోసం, వాళ్ళ వ్యూస్ కోసం ఏ స్థాయికి దిగజారిపోతున్నారంటే, మొన్నటికి మొన్న నేను వీడియో కూడా చేశాను అనమాట. pawan kalyan గారికి వెన్నునొప్పి అయితే వచ్చింది కదా, స్పాండిలైటిస్ అని చెప్పేసి ఒక ఇష్యూతో ఇబ్బంది పడుతున్నారు కదా, ఏకంగా పవన్ కళ్యాణ్కి స్పాండిలైటిస్ పక్షవాతం రావచ్చు అంటూ టైటిల్స్ పెట్టినటువంటి పరిస్థితి. అంటే వాళ్ళ జర్నలిజం ఆ స్థాయిలో ఉంది. అదేవిధంగా pawan kalyan గారి మీద గుర్రుగా ఉన్నటువంటి సుజిత్, డైరెక్టర్ సుజిత్, pawan kalyan అవమానించిన సుజిత్ అంటూ ఇంకొక టైటిల్. ఇక ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఇదే chiranjeevi గారిని ఉద్దేశించి అసలు ఎన్ని పెట్టారో వాటికి అంటూ ఒక లెక్క పత్రం, ఒక విధి విధానం అనేది లేకుండా పోయినటువంటి పరిస్థితి. ఇక నిన్నగాక మొన్న chiranjeevi pawan kalyan గారు ఆయన తన భార్యతో కలిసి కుంభమేళాకు వెళితే, ప్రయాగరాజ్కి వెళితే అక్కడ కొన్ని ఫోటోల్ని సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తా ఒక రకమైన వికృత ఆనందం పొందుతున్నటువంటి పరిస్థితి ఈ సోషల్ మీడియా సైకో బ్యాచ్. మరి ముఖ్యంగా ఏంటంటే pawan kalyan గారికి సంబంధించినటువంటి ఫోటోల్ని విచ్చలవిడిగా అసలు వాటిని చూపించడానికి కూడా లేనంత విధంగా మార్ఫింగ్లు చేశారు. మార్ఫింగ్లు చేసి సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేయడం, తిప్పడం. అయితే ఇదంతా ఒక పని అయిపోయింది కదా. ఇక ఇప్పుడు chiranjeevi గారి మీద పడ్డారు, మెగా ఫ్యామిలీ మీద పడ్డారు, అంజనమ్మ గారి మీద పడ్డారు. pawan kalyan గారి తల్లిని ఇంతకు ముందే ఒక మహాపతివ్రత మిడిల్ ఫింగర్లో చూపిస్తా దూషించినటువంటి పర్వం మనం చూసాం. కానీ ఆ ఫ్యామిలీ మరి ఎందుకు సైలెంట్ కూడా నాకు ఈ రోజు కూడా తెలియదు. ఆ రోజే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే, ఎప్పుడైతే ఆ కుటుంబానికి సంబంధించి ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా వ్యాఖ్యానాలు చేసేటటువంటి వ్యక్తుల మీద చర్యలు పూనుకొని ముందుకు వెళ్ళుంటే ఈరోజు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చేది కాదు. మెగా అభిమానులు ఈ రోజు కాదు, ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు, మీరు ఒక మీడియా ఛానల్ని స్టార్ట్ చేయండి, మీడియా ఛానల్ని పెట్టండి, మీ అట్లీస్ట్ మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోండి, మీ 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 వాయిస్ని మీరు వినిపించండి అని చెప్పేసి ఎన్నిసార్లు చెప్పినా కానీ వాళ్ళు ఆ పని చేయరు. ఈ రోజున అంజనాదేవి గారు ఆమెకు వచ్చిన ఏదో చిన్న చిత్తగా వయసు రీత్యా ఏదో హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, గాలి పీల్చే విధానంలో దేంట్లో ఏదో తేడా ఉండి ఉంటుంది, దాని మీద కూడా కొన్ని రకాల పుకార్లు సృష్టి చేసి హాస్పిటల్ పాలైపోయినారని చెప్పేసి వార్తలు రాస్తున్న పరిస్థితి. ఇక chiranjeevi గారు బయటకు వచ్చి ట్విట్టర్ వేదికగా అంటే ఎక్స్ వేదికగా బయటకు వచ్చి చెప్పినటువంటి విషయం ఏంటంటే అలాంటిది ఏమీ లేదు, ఒక చిన్న ఇష్యూ, సో దానికి సంబంధించి మేము చూసుకున్నాం, ఇంకేమీ ఇబ్బంది అయితే ఇప్పుడేం లేదు, కాబట్టి దీని మీద పుకార్లు సృష్టించవద్దు అని చెప్పేసి సంజాయిషి ఇచ్చుకున్నటువంటి పరిస్థితి ఈ విధంగా ఉంది. ఈరోజు మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, ఒక వర్గానికి సంబంధించినటువంటి సైకో బ్యాచ్. మరి వీళ్ళు ఏం చేయాలి, వీళ్ళు ఎలా కట్టడి చేయాలి, ఎలా కంట్రోల్ చేయాలి అనేది మరి కూటమి ప్రభుత్వం, నేను మళ్ళీ చెప్తున్నా, కేవలం ఎప్పుడైతే బోరుగడ్డ అనిలో వర్రా రవీంద్ర రెడ్డి వీళ్ళ మీద కొంతమంది మీద చర్యలు తీసుకున్న వెంటనే కొంతకాలం మాత్రమే ఆగి మళ్ళీ యథావిధిగా ఈ రోజున అదే స్థాయిలో దారుణమైన స్థాయిలో ట్రోలింగ్ అయితే జరుగుతుంది. pawan kalyan గారిని పిచ్చి కుక్క అంటూ సంబోధిస్తూ పెట్టినటువంటి పోస్టులు కావచ్చు, అదేవిధంగా మన chiranjeevi గారు తన తాతగారి గురించి మాట్లాడిన నేపథ్యంలో పోలికలు pawan kalyan అది ఎంత దారుణంగా ట్రోల్ చేస్తున్నారంటే నోటితో చెప్పలేనంత స్థాయిలో ట్రోల్ చేయడం జరుగుతుంది. మరి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందో నాకైతే తెలియదు. ఎన్ని కేసులు పెడతారు జనసేన పార్టీ కార్యకర్తలు? సోషల్ మీడియాలో టీడీపీ పార్టీ నాయకులు అంటే వాళ్ళు ఫాస్ట్గానే రియాక్ట్ అవుతున్నారు, బట్ జనసేన పార్టీ విషయంలో pawan kalyan గారి విషయంలో అంత రియాక్షన్ అయితే రావట్లేదు. చివరాఖరికి ఆ ఫ్యామిలీ మెంబర్స్ బయటకు వచ్చి మా ఇంట్లో అలాంటిది ఏం లేదని చెప్పేసి సంజాయిషీలు ఇచ్చుకునే పరిస్థితిని తీసుకొచ్చారు.